నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వన్ టౌన్ పోలీసులు భారీ ఎత్తున పట్టుకున్న గంజాయి వివరాలను శనివారం జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వన్ టౌన్ పోలీసులు భారీ ఎత్తున పట్టుకున్న గంజాయి వివరాలను శనివారం జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. మిర్యాలగూడలో శుక్రవారం వన్ టౌన్ పోలీసులు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా అందులో నలుగురు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోగా పెన్పహాడ్ మండలానికి చెందిన భూక్యా రామును పట్టుకున్నారు. కారులో అక్రమంగా తరలిస్తున్న ముప్పై ఐదు లక్షలు విలువ చేసే సుమారు నూట నలభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. పట్టుబడిన నిందితుడిని విచారించడంతో సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలానికి చెందిన నునావత్ జగన్, నునావత్ మంచియా, ఆమ్గోతు నాగరాజు, ఖమ్మం జిల్లాకు చెందిన బానోత్ సాయి ముఠాగా ఏర్పడి దేవరకొండ ప్రాంతం మద్దిమడుగు నుండి గంజాయి అక్రమ రవాణా పాల్పడుతున్నారని తెలిపారు. పరారీలో ఉన్న నిందితుల కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామన్నారు. గంజాయి సేవించే వారిపై, విక్రయాలు జరిపే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. గంజాయిపై ఎవరికైనా సమాచారం ఉన్నట్లయితే పోలీసులకు తెలియజేయాలని కోరారు. గంజాయి కేసులో పట్టుబడ్డ నిందితుల ఆస్తులను జప్తు చేస్తామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఈ కేసులో మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో Miryalaguda one town inspector Sudhakar, Haliya inspector Janardhan, Haliya S I Satish, Miryalaguda one town S I Ravi మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.